హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి మన ఇంట్లో ఏ పిండి లేకపోయినా, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అలాంటివి ఏవి లేకపోయినా ఒక్క బియ్యం పెసరపప్పు ఉంటే చాలండి, పిల్లలకి చాలా ఇష్టపడి తినే టిఫిన్ చేసుకోవచ్చు అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. ఈ రెండింటిని సమానంగా తీసుకుంటారు, కానీ నేను కొంచెం గమనించినట్లయితే నేను బియ్యమే కొంచెం తగ్గించి పెసరపప్పు ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని ఎలా అంటే పెసరపప్పు బాగా నల్లగా వచ్చే కాకుండా పచ్చి వాసన పోతుంది చూడండి, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. అది కూడా మనకి ఆ పచ్చి వాసన పోయి మంచిగా ఉండేటప్పటికి మనకి అవి వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దాకా బాగా వేయించుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని బాగా తిప్పుతుండాలి. చూడండి, నేను చేయి పెట్టి పట్టుకున్నాను కదా, నాకు సరిపోతాయి అనిపించింది. ఇంకొక 2 నిమిషాలు అలా అలా అనేసి ఇంకా పక్కన ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఇవి చల్లార్చాక కొంచెం మనకి ఎంత క్వాంటిటీ అయితే వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట వీటిని. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ బియ్యం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కదా. ఈ రెండింటికైతే నేనైతే ఒక క్యారెట్, ఒక చిన్న బంగాళదుంప, ఒక చిన్న క్యారెట్ తీసుకున్నానండి. వీటిని చెక్కు తీసుకొని నీట్గా ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్, బంగాళదుంప రెండు క్యారెట్ చెక్కు తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, అలా చిన్న చిన్న చేసుకోవచ్చు, పెద్ద పెద్ద చేసుకోవచ్చు. ఎందుకంటే బాగా ఉడుకుతాయి కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదండి. ఇలా క్యారెట్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పును తీసుకొని బాగా కడుక్కొని నానబెట్టానండి. వీటినైతే ఒక అరగంట నానబెట్టాను. వీటిని పక్కన పెట్టుకొని రైస్ కుక్కర్ తీసుకొని నీళ్ళన్నీ బాగా ఒడుచుకోని నీళ్ళన్నీ ఒడిచేయాలండి బాగా.
ఇప్పుడు గమనించినట్లయితే మీరు ఆ పెసరపప్పు వేగిందా లేదా అని అక్కడక్కడ రెడ్గా కనిపిస్తూ ఉన్నాయి కదండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంటే, ఇప్పుడు ఇలా అయితేనే మనకి ఉడికేసరికి చాలా బాగుంటుంది, లేకపోతే రెడ్గా అయిపోయి అస్సలు బాగోదండి. ఇప్పుడైతే నీళ్ళన్నీ వంచేసుకొని ఆ పెసరపప్పు బియ్యం పక్కన పెట్టేసుకొని కట్ చేసుకున్న బంగాళదుంప, క్యారెట్ ముక్కలు వేసుకొని దీనికి సరిపడా మొత్తం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకున్నానండి. నేను అదొక కప్పు ఇదొక కప్పు తీసుకున్నాను కాబట్టి నా కొలత ప్రకారం నేను ఎప్పుడు వేసుకునేది ఒక్కటి, మామూలుగా అయితే 2 పోసుకుంటాం రైస్కి. దీనికి నేను 1:4 పోసుకున్నాను. అంటే ఇప్పుడు 2 కదా 8 పోసుకున్నాను అనమాట మొత్తం. ఇంకా మనం దాంట్లో కొంచెం వాటర్ కానీ దాంట్లో ఏం చేయి పెట్టక్కర్లేదండి, ఆ 8 పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం సాల్ట్ వేసాం కదా, మొత్తానికి కలిసిపోయేటట్టు ఒకసారి అలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కుక్కర్ పెట్టుకుందాము. ఇది ఎక్కువగానే సిమ్లోనే పెట్టండి. రైస్ కుక్కర్ మూత పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి స్టవ్ మీద సిమ్లో ఉంచుకొని నేనైతే 5 విజిల్స్ రానిచ్చానండి. ఈ 5 విజిల్స్ వచ్చేసరికి పక్కన బాండీకి దీంట్లో తాలింపు పెట్టుకుందాం అనమాట. టైం వేస్ట్ ఎందుకు, తీసేగానే వేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే బాండీ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఒక్కటే ఒక పచ్చిమిర్చి, మీరు ఎక్కువగా అంటే మా పిల్లలు కొంచెం ఘాటు తినరు కాబట్టి నేను ఒక పచ్చిమిర్చి చీల్చి వేశాను. జీడిపప్పును కూడా షాలో ఫ్రై చేసేసుకోవాలండి. మరీ గోల్డెన్ ఫ్రై అంటే మనకి టేస్ట్కి తగ్గట్టు వేయించుకొని అంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే సరిపోతుందండి. తీసేస్తున్నాను. ఇలా నేను తాలింపు వేసుకునేసరికి చూడండి కుక్కర్ వచ్చేస్తుంది విజిల్. ఇలా 4-5 విజిల్స్ రానిచ్చాను. ఆ జీడిపప్పు కూడా తీసేసి మిరియాలు నేను మిరియాలుగా అలానే వేసేస్తున్నానండి. మా పిల్లలు కొంచెం ఘాటు తగిలితే తినరు అని. మనకి కొంచెం పెద్ద పిల్లలు మనం తినగలుగుతా అంటే కొంచెం నలకొట్టి వేసుకోండి, తినేటప్పుడు ఆ ఘాటుకి ఇంకా అద్దిరిపోతుందన్నమాట. అంతే అండి. ఆ మిరియాలు ఆ నెయ్యి మొత్తం పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ప్రెషర్ పోయాక ఆ ప్రెషర్ కుక్కర్ మూత తీసేస్తే చూడండి, మనం చెప్పాం కదా ఇంకేం చేయపనిలేదు, ఒక్కసారి తీసుకొని అలా చేసేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉడికిందండి. దీన్ని ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి అలా మెదుపుకుందాము. ప్రెషర్తో కూడా మెదుపుకోవాల్సిన అవసరం లేదండి. మనం పోసిన వాటర్కి సరిపోయిందనమాట, కరెక్ట్గా ఉంది. ఇంకేందుకు లేటు, ముందుగా వేయించుకున్న జీడిపప్పు, పచ్చిమిర్చి, మిరియాలన్నీ దాంట్లో నెయ్యితో సహా వేసేసుకొని కలుపుకుందాం.
చూడండి, చూడగా చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అంత బాగుందండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాము. నేనైతే ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నానండి. దీంట్లోకి కరెక్ట్ కాంబినేషను సాంబార్ అయినా బాగుంటుంది, రసం అయినా బాగుంటుంది. నేనైతే ఇవాళ రసం పెట్టానండి. టమాటా రసం సూపర్గా ఉంటుంది. పెసరపప్పు గుజ్జుగా ఉంటుంది కాబట్టి ఇంకా ఒంటికి కూడా చలవ చాలా మంచిది.